రానున్న నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని ధర్మసాగర్ ప్రజలందరికీ మరియు వేలేరు ప్రజలందరికీ నూతన అడ్వాన్స్ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరాన్ని పునస్కరి పునస్కరించుకొని థర్టీ ఫస్ట్ నైటు పోలీస్ సిబ్బ పోలీసు సిబ్బంది కొన్ని ఆంక్షలు విధించడం జరుగుతుంది. తమ ధర్మ ప్రజలందరి మంచి చెడులు దృష్టిలో పెట్టుకొని నూతన సంవత్సరాన్ని స్వాగతిస్తూ థర్టీ ఫస్ట్ డిసెంబర్ రోజు జరుపుకునే వేడుకలను శాంతియుతంగా, సేఫ్గా, జాగ్రత్తగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. రాత్రిపూట లేట్ నైట్లో గుంపులు గుంపులుగా తిరగద్దు, తాగి వాహనాలు నడపొద్దు, తాగి వాహనాలు నడపొద్దు. తల్లిదండ్రులకు ముఖ్యంగా ముఖ్య గమనిక ఏంటంటే మైనర్లకు మెయిన్గా వాహనాలు ఇవ్వద్దు. అది ఏదే జరిగినా కానీ తల్లి వాహనాలు నడిపి మైనర్లు వాహనాలు నడిపి ఏదన్నా జరగకూడని పరిణామాలు జరిగితే తల్లిదండ్రుల మీద కఠిన చర్యలు తీసుకోబడతాయి. గుంపులు గుంపులుగా లేట్ నైట్లో రోడ్ల మీద తిరగకుండా శాంతియుతంగా నూతన సంవత్సర వేడుకలు జరుపుకొని నూతన సంవత్సరాన్ని స్వాగతించాలని కోరుకుంటూ ముందుగా ధర్మసాగర్ అండ్ వేలేరు ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.